వస్తే ఇప్పటికైనా మించిపోయింది లేదు, ఒకసారి ఆలోచించండి. మీరు సరైన నిర్ణయం తీసుకుంటే, మీరు మీరు క్వశ్చన్ చేస్తే మీకు నిజంగా ఆన్సర్ వస్తే వాళ్ళకి మీరు ఓటేయండి. మీకు ఆన్సర్ ఎట్టి పరిస్థితుల్లో రాదు. ఎందుకంటే ఎన్నో రకాల అబద్ధాలు, ఎన్నో రకాల అరాచకాలు తప్ప, అవినీతి తప్ప ఇంతవరకు రాష్ట్రంలో మనం ఏది చూడలేదు. సంక్షేమం పేరుతో మేమంటే మేము సంక్షేమం చేస్తున్నాం కదా, మాకు ఎందుకు ఓటేయరు అని అడుగుతున్నారు. ఏ రకమైన సంక్షేమం ఇచ్చాము అని అంటే వారి దగ్గర జవాబు లేదు. ఎందుకు అనంటే ఎన్నో ఒక వంద బటన్లు నొక్కాము, మేము ఎంతో ఇచ్చాము, ప్రజలందరూ మా వైపే ఉన్నారు అని ఈరోజు అంటున్నారు వారు. ప్రజలందరూ వారి వైపు ఉండడానికి వారు నిజంగా ఆనందంగా ఉన్నారా? ఆనందంగా ఉన్నప్పుడు ఖచ్చితంగా అటే వెళ్తారు. మరి ఆనందంగా లేరు, ఎటు చూసినా బాధే కనిపిస్తుంది. ఇంట్లో ఏ రకమైన సంక్షేమ పథకాలు లేవు, ఎట్టి పరిస్థితుల్లో ఉద్యోగాలు లేవు. అదే ఐదు వేలకి పదివేలకి ఇంకా మన గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో ప్రతి ఒక్కరూ బ్రతుకుతున్నారు అని అంటే మీరు ఆలోచించాలి ఏ రకమైన అభివృద్ధిలో మనం ఉన్నాము అని. సంస్థలు లేవు ఉద్యోగాలు చేయడానికి. ఒక ఇంట్లో ఒక వ్యక్తే పని చేస్తే ఐదుగురు ఇంకా వారి మీద ఆధారపడే స్థితిలోనే మనం ఉన్నాము ఇప్పటికీ కూడా. అంటే ఒకసారి మనం ఆలోచించుకోవాలి మన రాష్ట్ర అభివృద్ధి ఏ స్థాయిలో ఉంది అని. ఇక ఇంకా అంటే మనకి ఇక్కడ ఎంతోమంది ఇంకా లో అంటే పావర్టీ లైన్కి తక్కువగా ఉన్న వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళని నేను ఒకసారి అడుగుతున్నాను, మీకు పెన్షన్లు ఇస్తున్నామన్నారు, ఇంటి వద్దకే వచ్చి పెన్షన్లు ఇస్తున్నామన్నారు, రేషన్ ఇస్తున్నామన్నారు, వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చి ఉద్యోగాలు ఇస్తున్నామని అన్నారు, ఎన్నో రకాలైన ఇళ్లను కట్టించాము వాళ్ళల్లో, అంటే ఈరోజు ప్రతి ఒక్కరికి ఇల్లు ఉంది అని చెప్తున్నారు వారు. ఇదంతా నిజమేనా? మరి నేను ఈరోజు ముప్పై రోజుల నుంచి ప్రతి ఇంటి గడప తొక్కుతున్నప్పుడు ప్రతి ఒక్కరి సమస్య కూడా మాకు పెన్షన్ లేవు, ఇళ్ళు లేవు, మాకు రేషన్ కార్డులు ఎత్తేశారు, ఎలాంటి సంక్షేమం రావట్లేదు, మా అబ్బాయి బీటెక్ చదివాడు, డిగ్రీ చదివాడు, అయినా కూడా వాలంటీర్గా ఐదు వేలకే పనిచేస్తున్నాడు అని చెప్తూ ఉన్నారు. మరి ఇదే నిజమైన సంక్షేమం అయితే ఇప్పటిదాకా గుంటూరులో అభివృద్ధి జరిగి రోడ్లొచ్చి రాజధాని నిర్మాణం సగంలో ఉండిపోయి ఎన్నో రకాల యూనివర్సిటీని వచ్చి మనకి పోలవరం ప్రాజెక్టు డెబ్బై పర్సెంట్ పూర్తయిపోయి ఎన్నో రకాల హౌసింగ్ కాంప్లెక్స్లు, మన హైకోర్టు, సచివాలయము ఇన్ని జరిగినవి. అది అభివృద్ధి కాకపోతే ఇప్పుడు జరుగుతున్నది మాత్రమే అభివృద్ధి సంక్షేమము అయితే మనం ఒక్కసారి మనకు మనం ప్రశ్నించుకోవాల్సిన విషయం ఉంది. ఇలాగా ప్రజలందరినీ ఎటు తీసుకుపోతుందో ఈ ప్రభుత్వం మనకు అర్థం కాని పరిస్థితిలో ఉంది. ఇప్పుడు ఒక అన్న అన్నారు, రాష్ట్రంలో ప్రతి చిల్లర కొట్లో కూడా గంజాయి దొరుకుతుంది, డ్రగ్స్ దొరుకుతున్నాయి అని అంటున్నారు.
మరి ఆంధ్ర రాష్ట్రంలో ఇంతవరకు అలాంటి దుస్థితి మనకి ఎక్కడా దొరక కనపడలేదు. మనకి ఇలాంటి గంజాయి ప్రభుత్వం, డ్రగ్స్తో నిండిపోయిన ప్రభుత్వం మనకు అవసరం లేదు. సంక్షేమంతోనే బాధపడుతున్నాం, అభివృద్ధి లేదు, అలాగే మనకి ఏ రకమైన సాధికారత లేదు. పైపెచ్చు ఇలాంటి అధోగతి పాలు చెందే అలవాట్లకు మన పిల్లల్ని మనం బలి చేస్తూ, ఉద్యోగాలు లేక ప్రశ్నించే తత్వాన్ని హరిస్తూ, భయాందోళనలకి గురి చేస్తూ ప్రభుత్వం మనల్ని ఎటు తీసుకుపోతుందో మీరందరూ ఒక్కసారి ఆలోచించాల్సిందిగా నేను ప్రతి ఒక్కరిని మనవి చేసుకుంటున్నాను. మాకే ఓటేయాలి అని అంటే నేను ఒకటే మాట చెప్తాను, ఒక నిబద్ధత గల నాయకుడు, ప్రజల కోసమే ముందుకొస్తున్న నాయకుడు, ఈ వయసులో కూడా ప్రజల కోసం ఎక్కడ ఉంటే అక్కడికి వారిని కలవడం కోసం, వారికి మంచి మాటలు చెప్పడం కోసం, ఈ రాష్ట్ర అభివృద్ధికి ఏ నాయకుడు కావాలో చెప్పడం కోసం రోడ్ల మీద తిరుగుతూ ఉన్నారు. అలాగే వారికి తోడుగా పదవులు అవసరం లేదని వదిలేసి నాయకత్వాలన్నీ కలిసికట్టుగా ఈరోజు ముందుకెళ్తూ ఉన్నాయి. మనకి పైనుంచి కేంద్రం కూడా ఈరోజు మీరు ఒకసారి ఆలోచించండి, అవినీతి చేసే వాళ్ళకి ఎలాంటి ఆదరణ లభించదు. రేపు మళ్ళీ మనం జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేసి గెలిపించుకొని మరొక్క ఛాన్స్ ఇస్తే కేంద్రం నుంచి వారికి ఎలాంటి సహాయ సహకారాలు రావు. ఇప్పటికే మనని అప్పుల్లో ముంచేసిన జగన్మోహన్ రెడ్డి గారు ఇక మీదట మన అప్పులు తీర్చే పరిస్థితి ఉండదు. కాబట్టి గంజాయిని, డ్రగ్స్ని రాష్ట్రంలోకి తీసుకొచ్చి ప్రజలందరినీ వాటికి బానిసలు చేసి అందులో నుంచి డబ్బులు దండుకుంటూ ప్రజలకి ఏ రకమైన సంక్షేమం చేయకుండా ఇప్పటిదాకా ఎలా అయితే వారి జోబుల్లో అవి తొక్కుతున్నారో అలాగే కంటిన్యూ అవుతుంది తప్ప మన గురించి పట్టించుకునే నాయకుడు ఆ టీంలో ఒక్కరు కూడా లేరు. మీరు ఆ నాయకత్వం మొత్తాన్ని ఒకసారి గమనించండి. ఆ టీం మెంబర్స్ ఆలీబాబా నలభై దొంగలు అనే మాటని మర్చిపోయి జగన్ బాబా నూట యాభై ఒక్క దొంగలు అనే ఒక టైటిల్ని తీసుకొచ్చేశారు రాష్ట్రంలోకి ఆయన. ఏ ఒక్క నాయకుడైనా ఒక సరైన పద్ధతిలో మాట్లాడగలిగే నాయకుడు ఉన్నాడా? ఒక నిజమైన సంస్కారవంతుడు ఉన్నాడా? నోట్లో నుంచి ఏం మాట వస్తుందో వారికి అసలు అర్థమవుతుందా వారు మాట్లాడేది? ప్రజల గురించి మాట్లాడేవాడు ఒక్కరైనా అంతమంది నాయకుల్లో మరి ఇంతమందిని గెలిపించుకొని పంపించాం కదా, నూట యాభై ఒక్క మందిని పంపించాం మనం అసెంబ్లీకి, మరి ఒక్కరైనా ప్రజల గురించి మాట్లాడారా? ఎప్పుడు చూసినా ఏవో ఇవి చేసాం అవి చేసాం అని కళ్ళబొల్లి మాటలు చెప్పే వాళ్ళే ప్రతి ఒక్కరు, ఒక్కరు కూడా లేరు, టీం మొత్తం అంతే ఉన్నారు. మరి అలాంటి టీం మెంబర్స్ని మనం అందరం మళ్ళీ ప్రోత్సహించి మళ్ళీ నెత్తి మీద పెట్టుకొని మన వేలితో మన కన్నే పొడుచుకునే ప్రయత్నం మనం చెయ్యాలా అనేది ఒక్కసారి మీరు ఆలోచించండి. ఇప్పటికిప్పుడు మీరు నిర్ణయం తీసుకోలేకపోయినా రానున్న పది పదిహేను రోజుల్లో మీరు ఒక సరైన నిర్ణయం తీసుకోండి. ఇంకా ఒకటి, వారు ఇప్పుడు ఇలా ప్రశ్నించారనుకోండి, మీరు ఏ ఆన్సర్ చెప్పలేక వారు దొడ్డిదారిలో వెళ్తున్నారు. అదేం ప్రయత్నం అంటే భయపెట్టడం, మభ్యపెట్టడం, ఈ రెండు ఆయుధాలుగా వాడుకుంటూ ఉన్నారు. ఎంతోమందిని నేను గమనిస్తూ ఉన్నాను. ఈరోజు ప్రజల దగ్గరికి వెళ్తున్నప్పుడు వాళ్ళు చెప్తున్నారు, కనీసం ఓటు ఎవరికి వేస్తారమ్మా మీరు అని అడిగితే ధైర్యంగా చెప్పలేని పరిస్థితిలో ఉన్నారు. అంటే మనం ఇంకా స్వతంత్ర భారతదేశంలోనే ఉన్నామా, బ్రిటిష్ వారి పరిపాలనలోనే ఉన్నామా, నాకైతే ఇంతవరకు అర్థం కాని పరిస్థితుల్లో నేను ఉండిపోయాను. అంటే అంత భయాందోళనకి గురి కావాల్సిన అవసరం ఈరోజు మన రాష్ట్రానికి ఉందా? ఓటు ఎవరికి వేయాలో అనే ఒక హక్కుగా చెప్పలేని పరిస్థితి మనకు ఉంటే మరి మన ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది, రానున్న ఐదేళ్ళు ఎలా ఉండబోతున్నాయి, మనం ఒకసారి ఆలోచించుకోవాల్సిన విషయం. మనం ఇది నిజంగా మనసులో దృష్టి పెట్టుకోవాల్సిన విషయం. మరొక విషయం, కేవలం ఓట్ బ్యాంక్గానే చూస్తూ వస్తుంది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. కాబట్టే వారి ఉద్దేశం ప్రజల్లోకి వెళ్ళి వాళ్ళ సమస్యలతో మనకేం పని లేదు, లాస్ట్ మినిట్లో ప్రతి ఒక్క తలాకాయకి తలాకాయకి పదివేలో ఎనిమిది వేలో ఏదో ఒక రేట్ ఫిక్స్ చేసుకున్నారు వాళ్ళు. ఆ రేట్ తాలూకు డబ్బులు వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళే వేస్తారు ఓట్లు. ఎందుకు వేయరు? పదివేల రూపాయలకు అమ్ముడు పోయే ప్రజలే రా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అనే ఒక ఒక దరిద్రమైన ఆలోచన వాళ్ళ మనసు నిండా నిండిపోయింది. కాబట్టే ప్రజల సమస్య పట్టకుండా కేవలం అవినీతి అవినీతి చేసి కోట్ల రూపాయలను దండుకొని ప్రజల్ని పీక్కు తిని తెచ్చుకున్న డబ్బులన్నింటినీ దాచిపెట్టుకొని ఈరోజు వారికే మళ్ళీ వాళ్ళను కొనుక్కునే ప్రయత్నం చేస్తూ దాన్ని ఓట్లుగా మాత్రమే చూస్తూ ప్రతి ఒక్కరిని ఈరోజు ఓటు మాత్రం ఓటు, ఇతను ఒక ఓటు, ఇతని విలువ ఒక పదివేలు, లేదా ఒక నాయకుడు ఉన్నాడు అని అంటే ఆ నాయకుడి కింద ఒక వంద మంది వెళ్ళే పరిస్థితి ఉందంటే ఆ నాయకుడికి ఇన్ని లక్షలు, ఇలాగా ప్రజలు అంటే ఒక ఓట్ బ్యాంక్గా లేదంటే ఒక ప్యాకేజ్ లాగా మార్చేసుకొని ప్రతి ఒక్కరిని లోపరుచుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కొన్ని కొన్ని బలహీనతలు ఉన్న నాయకులు ఉంటారు, ప్రజలు ఉంటారు. అయితే అందులో ఐదు శాతం మాత్రమే అలాంటి వాళ్ళు ఉంటారు. తొంభై ఐదు శాతం రాష్ట్రాభివృద్ధి కోసం, ప్రజల శ్రేయస్సు కోసం పనిచేసే వాళ్ళు, వాళ్ళ కుటుంబాలకి మంచి జరగాలని కోరుకునే వాళ్ళే ఎక్కువ శాతం ఉంటారు. కాబట్టి మీరందరూ దయచేసి ఇలాంటి ప్రలోభాలకి, అంటే ఒక్క పదివేల రూపాయలకు మనం ఈ లో ఈ రోజు లొంగిపోతే, మన విలువను ఒక పదివేల రూపాయలకు మనం అమ్మేసుకుంటే రేపొద్దున రాష్ట్రంలో మన పరిస్థితి ఒకసారి ఆలోచించండి. మన ఆంధ్ర రాష్ట్రం నుంచి ఉపాధి లేక, సరైన భద్రత లేక మరి ఎక్కడ ఉందో అని ఆలోచించుకుంటూ ఎత్తుక్కుంటూ వెళ్ళాల్సిన పరిస్థితి ఖచ్చితంగా రాబోతుంది. ఇది నేను చెప్పే చిలక జోస్యం మాత్రం కాదండి. ఎందుకు అనంటే మీరు ఇక నా ప్రత్యర్థిని ఒకసారి గమనించుకోండి. చిలకలూరుపేటలో చాలామంది నన్ను అన్నారు, మీరు ఒక మంత్రిని ఎదుర్కో ఎదుర్కోబోతున్నారు, మరి మీరు ఎదుర్కోగలరా అని అడిగారు నన్ను. నేను అదే ప్రశ్న అడుగుతున్నాను. అక్కడ ఒక మంత్రిని ఓడించి ప్రజల ఆదరణ పొంది ఎంతోమంది నమ్మకాన్ని చొరగొన్న ఒక ఎమ్మెల్యేగా గెలిచి మంత్రిగా పదవి స్వీకరించిన ఒక వ్యక్తి మరి సర్వేలో యాభై యాభై వేల యాభై వేల మెజారిటీతో ఓడిపోబోతున్నారు అని సర్వే వస్తే అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ ఆంధ్ర రాష్ట్రంలో ఇప్పుడు గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలోకి వచ్చారు ఆవిడ. అంటే మీరు ఆలోచించండి, మరి అంత మంత్రి ఎమ్మెల్యే అయ్యుండి అక్కడ ప్రజలకి న్యాయం చేయలేక వారు వద్దు అని చీ కొడితే, చిలకలూరిపేట ప్రజలు చీ కొడితే పరిగెత్తుకుంటూ వచ్చి ఇక్కడ పడిన వ్యక్తి మరి మనకి ఇక్కడ మంచి చేస్తుందా అంటే మీరు అది కూడా ఒకసారి ఆలోచించుకోవాలి. ఇంక నా గురించి నేను చెప్పుకోవాలంటే ఎందరో కొంతమందికి తెలుసు, తెలియని వారికి ఒక్కసారి చెప్తున్నాను. ఎలాంటి రాజకీయ నేపథ్యం లేకుండా నిస్వార్థంగా ప్రజలకి చేరువై ఏదైనా సేవ చేయాలి అనే ఏకైక లక్ష్యంతో ఈరోజు రాజకీయ రంగ ప్రవేశం చేయడం జరుగుతుంది. మన సమస్యలన్నీ తీర్చుకోవాలి, ఈ గుంటూరు పశ్చిమ నియోజకవర్గం నిజంగా the best నియోజకవర్గంగా మారాలి అనే సత్సంకల్పంతో ఈరోజు నేను మీ ముందు నుంచున్నాను. దానికి మీ సహాయ సహకారాలు ఎల్లవేళలా కావాలి. మీరు అడిగిన ఎన్నో విషయాలు, నా పరిధిలో ఉన్న ప్రతి విషయం నేను దానికి దాని పరిష్కార దిశగా నేను ప్రయత్నిస్తాను. నా అలాగే నా పైన అంటే ఎంపీ గారి స్థాయిలో ఉన్న సమస్యలు, ఆ పైన ఉన్న స్థాయి స్థాయి సమస్యలన్నీ కూడా ఎంపీ గారు మీ తరపున ఆయన పార్లమెంట్లో పోరాడి తీరుతారు. ఎందుకు అంటే ఒక నిబద్ధత గల నాయకుడు ఈరోజు మీ కళ్ళ ముందు మేమిద్దరం నుంచు ఉన్నాం కాబట్టి మీరు ఒక సరైన నిర్ణయం తీసుకుంటారని, మమ్మల్ని ఆశీర్వదిస్తారని, గుంటూరు అభివృద్ధిలో, ఈ రాష్ట్ర అభివృద్ధిలో ప్రతి ఒక్కరూ పాలు పంచుకుంటారని పేరు పేరున కోరుకుంటూ నాకు ఇంతటి అద్భుతమైన అవకాశాన్ని ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you Madhavi గారు. ఒక్క నిమిషం చలపతి గారు మాట్లాడతారు. ఈయన హెచ్ఆర్ రమేష్.